8వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగూరు రాజశేఖర్ రెడ్డి అండ్ బ్రదర్స్ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో Juturu Ramakrishna Reddy గారు టి రంగాపురం గ్రామం కాట్రేనిపాడు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
Varsha Ongole bulls, Ongole bull.
9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రఘు పడిపోయినా రఘు రఘు ఏమో చిన్న మేనేజరు కదా, ఈ అంజలి పడిపోయినా తీసుకుందా. 10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది ఎడ పడిపోయినాడు
నాగూరు రాజశేఖర రెడ్డి అండ్ బ్రదర్స్ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి. ఈయన చిన్న మేనేజరు, బరోడా, బ్యాంక్ ఆఫ్ బరోడా. ఆయన తమ్ముడే ఈయన కూడా. ఆహా,
తమ్ముడు. ఓయ్ నువ్వే
11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి అండ్ బ్రదర్స్ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు టి రంగాపురం వారి జత బయలుదేరి రావాలి, కాడి బయట కట్టుకొని. ఆహా కేక పైలా పైలా నూకబడలా.
12వ రౌండ్ 18 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాగూరు రాజశేఖర్ రెడ్డి అండ్ బ్రదర్స్ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి. ఈ యొక్క కొత్త కొరడాలు ఇచ్చారు. 18వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగూరు రాజశేఖర్ రెడ్డి అండ్ బ్రదర్స్ తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయము 4 నిమిషాలు. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా? చూడు, చూడు, ఒకవైపు చూడు. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఆ! కేక, ఆ, ఆ, ఆ! ఏయ్! గట్టిగా విజిల్లు! కేకలు, ఆ! సమయం 3 నిమిషాలు. 19వ రౌండ్ 2850 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
గఫర్ ఎస్. అనంతపురం జిల్లా, అనంతపురం రూరల్ మండలం, ఉప్పరపల్లి గ్రామంలో అండి పోటీలు. అనంతపురం జిల్లా, అనంతపురం మండలం అండి. ఉప్పరపల్లి గ్రామంలో ఈ పోటీలు, బండలాగుడు పోటీలు.
ఆహా! ఆహా! ఏయ్! 2 నిమిషాలు. 20వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగూరు రాజశేఖర రెడ్డి అండ్ బ్రదర్స్ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!